నేను మా ఊరు దగ్గర జగ్గయ్యగూడెం అని మూడు కిలోమీటర్ల దూరం ఉంటది. ఆ ఊర్లే చెరువు కాడ చేపలు పడతారు. ఆ చెరువు చేపలు చాలా రుచిగా ఉంటాయి. మేము పోతాము చేపలు తీసుకోవడానికి. ఆడ ఎన్ని రకాల చేపలు ఉంటాయో కానీ బొచ్చెలు, బంగారు తీగ, గ్యాస్ కట్టు మూడు రకాలు ఉంటాయి. నాకు నచ్చిన వాటిలలో ఏదో ఒకటి తీసుకొని వస్తా. మంచిగా నేను వెళ్తానా, రండి ఫ్రెండ్స్ చూద్దురు. మేము గుండాల నుంచి మూడు కిలోమీటర్ల నుంచి ఈ ఊరికి జగ్గయ్యగూడానికి వచ్చినాం చేపలకు. ఇది చెరువు. ఇది వర్షాకాలం పడితే గుట్టల నుంచి వచ్చే వాటరు తొందరగా పడి చెరువు తొందరగా రెండి మత్తడి పడుతుంది. ఈ చెరువు మత్తడి పడుతుంది అంటే గుండాల చెరువు మత్తడి పడుతుంది. ఇగో యాసింగు పొలాలు వేసిండ్రు. ఇగో గొడ్లకు నీళ్లు పెడతాను. గుట్టలు చూడండి, మంచి మంచి గుట్టలు ఎంత బాగున్నాయో. పక్క నుంచి ఆ పైన గుట్టల నుంచి ఇదంతా వరదొచ్చి ఇదంతా నిండుతుంది వర్షాకాలం. ఇది మొత్తం యాసింగ్ పంటలు వర్షాకాలంలో పండకుంటుంటాయి కదా. ఇప్పుడు యాసింగ్ పంటలు వేసుకున్నారు. ఇగో చేపలు చూడు, చేపలు అందరు తీసుకుంటారు. అందరు చేపలు చూడు, వాళ్ళందరు చేపలు తీసుకుంటారు. ఇక నేను కూడా తీసుకుంటాను. నేను ఇంకో రౌండ్కి తీసుకుంటా. ఈ రౌండ్ చేపలు వాళ్ళకి నేను ఇంకొక రౌండ్ నేను. చూడు మంచిగా ఉన్నాయి బాగా చెట్లు కూడా, వాతావరణం చాలా బాగున్నాయి. అవి చేపలు అవి తీసుకొస్తాను. ఆ చేపలు ఇప్పుడు నేను తీసుకుంటా. ఆ చేపలు ఇప్పుడు నేను తీసుకుంటా. కానీ అవన్నీ పట్టుకొని వస్తాను మంచిగా. ఇదంతా ఇటున్న వాళ్ళు ఇటే పడతాను, అటున్న వాళ్ళు అటే పడతాను. చెరువు చూడు బాగున్నది. అక్కడ వాళ్ళు ఉండే గుడిసె కావాలి ఇదంతా బాగున్నాయి. ఇప్పుడు చేపలు ఎవ్వొస్తాయో అవి మంచిగా చూసి నేను తీసుకుంటా. పానంతో ఉంటాయి కానీ ఈ కూర కూడా చాలా రుచి ఉంటుంది. తీసుకుంటా ఇక ఇప్పుడు వెళ్తాయి ఇక నేను పోతాను, ఇక జోకించుకోవడానికి పోతాను. చాలా మంది
రెండు కేజీలు చిల్లర ఉంది కానీ
చాలా పెద్దగా ఉన్నాయి చేపలు మాత్రం. చాలా పెద్దగా ఉన్నాయి.
వస్తాయి, కిలో వస్తాయి. అన్నీ ఏం లేదు, రెండు బాగానే ఉన్నాయి.
తర్వాత
అంటే అవి కేజీన్నర వస్తాయి అవి.
ఇగో మేము బొచ్చాలు తీసుకున్నాం. జగ్గయ్యగూడెం చెరువు చేపలు అంటే అందరికి ఫేమస్. ఆ అందరూ ఈ చెర్ల చేపలు మస్తు మంది తింటారు. చూడండి ఇగో చేపలు పెద్ద పెద్దగా ఉన్నాయి.
నూట యాభై రూపాయలు.
నాలుగు చూద్దామా? ఇగో ఈ వాళ్ళగా చూడండి రెండు కేజీలు. అబ్బో నా చేపలు కూడా పోతాను.
పట్టుకొని చూపించు దాన్ని.
నా చేప ఇది నాదే, ఇంత పెద్దగా ఉన్నది. అబ్బా ఇక చేపలు తీసుకున్నాం, పోతాను ఈ చెర్లకు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బాయ్. చూడండి ఇక జగ్గయ్యగూడెం చెరువు, చెరువు మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక మేము చేపలు తీసుకున్నాం, మా ఇంటికి వెళ్తాను. మూడు కిలోమీటర్ల దూరం నడవాలి. ఇక జగ్గయ్యగూడెం చెరువు నుంచి గుండాలకి వెళ్ళాలి, వెళ్తాను. చేపలు మంచిగానే తీసుకున్నాం, బాయ్.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక మా ఇంటికి పోతాను. ఇక ఇగో ఇదంతా చెరువు. ఇక ఈ చెరువులకి వెళ్ళి ఇగో ఈ గోతులు ఇవన్నీ ఇక దారి అంటే ఇక చెరువు అంటే ఇక వెరైటీగా ఉంటది కదా, అన్ని గోయిలు గిట్లా. ఆహా, ఇక ఈ గుడిసె అంటే వాళ్ళు పండుకుంటారు కదా నైట్ పూట, చెరువు కావాలి అందుకు ఇగో ఈ గుడిసె గుడిసె వేసుకున్నారు. ఉమ్, పర్వాలేదు మంచిగానే ఉన్నది. ఇగో ఆ నీళ్ళు ఇంకా మళ్ళీ కొంతమంది చేపలు మళ్ళీ పడతా ఉన్నారు. ఇక చెరువు అన్నప్పుడు పడుతూనే ఉంటారు సాయంత్రం ఆరింటి దాకా. ఉమ్, ఇవన్నీ చుట్టూ కట్టెలు. ఉమ్, మంచిగానే ఉన్నాయి. ఇగో తాడి చెట్టు బొత్తలు. ఆ, ఇవన్నీ తాడి చెట్టు బొత్తలు.
ఇవన్నీ పోతే చాలా
ఇవన్నీ ఇక తాడి చెట్లు వాళ్ళే ఎక్కుతారు ఇక.
వాళ్ళు ఎక్కరు.
అంటే బొత్తలు గీసి వదిలిపె చిన్న తాళ్ళు ఎక్కరు అంటే చిన్న చెట్లు.
వాళ్ళు ఏ వాళ్ళు ఏ విధంగా ఎక్కుతారు చెప్పండి వాళ్ళకి.
ఆ. వీళ్ళు ముత్తాదు కట్టుకొని తాడి చెట్లు ఎక్కరు, బొంగులు పెట్టుకొని తాడి చెట్లు ఎక్కుతారు ఇక్కడ. ఇక ఆ తాడి చెట్లు, ఆ, ఆ, బొంగులు బొంగులు పెట్టుకొని తాడి చెట్లు ఇట్లా ఎక్కుతారు.
వాళ్ళకి అట్ట చెప్పు, అట్ట చెప్పు మమత గారు. పైన మొత్తం కట్టుకొని
పైన మంచిగా కట్టుకొని బందోబస్తుగా ఎక్కుతారు. మనలాగా ఇట్లా ముత్తాతోటి కట్టుకోరు. అవన్నీ మామిడి చెట్లు. ఉమ్, చాలా బాగున్నది. ఆ, ఇక ఇగో బొంగు కర్రలు అంటారు ఇవే బొంగు చెట్లు. నువ్వు దారి ఇటు తీసుకెళ్ళాలి ఇటు. ఇగో ఇవి బొంగు కర్రలు అవి, ఆ చెట్టు అవే మంచిగానే ఉన్నది. అన్ని ఇగో ముందు దారి గోతులు గోతులు ఉన్నాయి. ఉమ్. ఆ, ఇగో పొద్దు తిరుగుడు చేన్లు,
ఇవన్నీ పొద్దు చాలా పొద్దున బాగున్నది.
పొద్దు తిరిగే పొద్దు తిరుగుడు చేన్లు కదా వాళ్ళకు. మన చెరువు కింద ఉన్నాయి కాబట్టి మళ్ళీ యాసింగ్ పంట మొక్కజొన్న అయిపోయింది. ఇగో ఇవి వేసిండు ఇట్లా తీస్తారు. ఉమ్. ఇక ఇదంతా మామిడి చెట్టు, తాడి చెట్లు, మామిడి పూతున్నది, కంకులు బాగానే అయినాయి. ఇగో ఇది తోట, ఏ తాడి చెట్టు, ఉమ్, మామిడి చెట్లు మస్తున్నాయి.
పొరుగు సాపు
ఆ, ఇగో ఇవి కంకులు ఇవన్నీ రోడ్డు మీద దారికుంటేనే చెరువు కట్టెమ్మటే. ఇగో ఈ కంకులు మస్తున్నాయి. ఉమ్, చాలా మస్తున్నాయి కదా కంకులు.
చాలా మంచిగా ఉన్నాయి కదా కంకులు అయితే, నాటు కంకులే.
ఇవి మన నాటు చేనులే, నాటు కంకులే అంతే. భలే బాగానే ఉన్నాయి. కోతులు రాకుండా కూడా వలలు కట్టుకుంటారు. ఉమ్. అంతే చెరువు కట్ట గోతులు చూడు ఎట్లున్నాయో, గోతుల నుంచి వెళ్ళి నడవాలి.
వామ్మో పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి, బండి కూడా తోడలేకపోతాను.
వామ్మో పెద్ద పెద్ద గుంటలు. ఈ స్థితిలో బండి కూడా లేదు.
<laughs>
ఎట్లు
ఏమన్నా అయిందా అనుకో, ఏమొచ్చిందో అర్థం కాదు.
ఇక ఇట్లున్నది చూడండి.
చక్కబడి కెమెరా మంచి
ఆ, తాడి చెట్లు చూడండి, తాడి చెట్లు బాగున్నాయి అన్ని. ఇటు బాగా ఈ బజార్కి అయితే తాడి చెట్లు బాగున్నాయి. ఇగో మొక్కజొన్న ఇది ఇంకా చిన్నగా ఉన్నది. ఆ, చేను. ఇగో జగ్గాయి కూడా ఊళ్ళోకి వచ్చినాం, ఊళ్ళోకి వచ్చినాం, ఆ, ఊళ్ళోకి వచ్చినాం. ఇక పోతాను. ఇటు పక్కకి ఇక ఇండ్లు ఉంటాయి. ఇది పొద్దు తిరుగుడు ఇండ్లలోనే వేసిండు ఇవన్నీ. ఆ, గుడిసెలు, ఇవన్నీ చెట్లు, ఇండ్లు మంచిగానే ఉన్నాయి.
ఎన్ని చెట్లు అన్ని పొద్దు తిరుగుడే.
ఈ ఇండ్లు అందరుగా ఇళ్ళ అందరు చాలా మంది మొగోళ్ళు చెరువు కట్టకనే ఉన్నారు చేపలు పట్టే కాడ. మళ్ళీ మొక్కజొన్న చేనులు కావాలి ఉంటారు, యాసింగ్ మొక్కజొన్న చేనులు కావాలి కదా. ఈ బాబాయ్ గారు పోతాను చేపలకు, ఇటు పోతాను.
ఇది జగ్గగూడ గ్రామం.
ఇది జగ్గయ్యగూడెం గ్రామం.
ఇది
ఇక ఇటు లోపలికి ఊరు, ఇక ఇటు ఈ ఏరియా మంచి గ్రామంలోకి వచ్చినాం.
ఈ ఊళ్ళో ఊళ్ళో అందరూ పొద్దు తిరిగి పొద్దు చేసుకుంటారు.
ఈ ఊళ్ళో అందరు పొద్దు తిరుగుడు యాసింగ్ మొక్కజొన్న వేసుకున్నారు, రెండు పంటలు. బాగా చూసిన ఇదంతా పొద్దు తిరుగుడు చేను, ఎంత బాగున్నాయో ఇవంతా మంచిగానే ఉన్నాయి. జగ్గయ్యగూడెం ఊళ్ళే ఇళ్ళలో వేసుకున్నారు. ఇది ఈడ వాలీబాల్ ఆడతారు. ఇదంతా గ్రామస్తులు ఈడ కూర్చొని వాలీబాల్ ఆడతారు. మంచిగా చెట్టు బాగున్నది, ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. కుక్కలు కూడా ప్రశాంతంగా పండుకున్నాయి. ఇక ఇవన్నీ మా ఊరికి మేము పోతాను.
ఇక పోతాను మా ఊరికి, ఇక బయలుదేరుతాను.
ఈ ఊరి బొడ్రాయి ఇక్కడనే ఉన్నాయి. ఇక ఇగో ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ పెద్ద బాయి. ఇక ఇటు తిప్పుకున్నాం. ఇక ఈ ఊరు, ఇక జగ్గయ్యగూడెం ఊరు ఇదంతా
అడుగుట్టు.
అంత బాగానే ఉన్నది. ఇక ఈ బొడ్రాయి ఇక వాళ్ళ ఊరు దేవతలు ఇక్కడ పెట్టుకున్నారు.
ఇది ఇది గుండాల దారికి వచ్చినాం,
ఇక ఇది గుండాల దారి. ఇక గుండాల మంచిగా గుండాల దారికి వచ్చినాం.
గుండాల దారికి వచ్చినాం.
ఇక పోతాను మా ఇంటికి. ఇక మేము చేపలు ఇక పోతాను మా ఇంటికి. ఇక ఇది దారి. చెట్లు కూడా బాగానే ఉన్నాయి, వాతావరణం మస్తున్నాయి మంచిగా. ఇక రోడ్డు అయితే పర్వాలేదులే. ఇక మా ఊరికి ఇక్కడికి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇవన్నీ మొక్కజొన్న చెట్లు బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ఎంత రకరకాల చెట్లు, ముందుకు పోవాలి. ఇక గొడ్లు మంచిగా చేనులలో పొలంలో గొడ్లను కట్టేసిండ్రు వాళ్ళంతా. ఇదే దారి. ఇక వెళ్తాను. ఇక ఇది దారి. ఇక ఇక్కడి నుంచి మూడు కిలోమీటర్లు మా ఊరికి పోవాలి. జగ్గయ్యగూడెం చెర్ల షాప్ అంతా రుచి ఉంటుందని మేము ఈడికి వచ్చి తీసుకొని పోతాను. ఎంత బాగున్నాయో ఊరు చూడండి, అన్ని బండ్ల మీద పోవుడే సరిపోతుంది. కానీ చాలా మంచిగా అనిపించింది నాకు. ఆ ఊరు చెరువు చూడలేదు, చూద్దాం చూద్దాం అనుకుని ఇవాళ కుదిరింది ఆ ఊరు చెరువు. ఇక ఇటు బస్సు సౌకర్యాలు ఉంటాయి, ఆటోలు ఉంటాయి, లేకుంటే నడుచుకుంటూ పోవాలి, బండ్ల మీద పోవాలి. ఈ ఊరు చేపలు తీసుకొని వస్తాను. అందరు అక్కగాళ్ళు బాగా నవ్వుతాను. మర్రి చెట్లు చాలా బాగున్నాయి.
మరి చెట్టు
ఇటు మర్రి చెట్లు మాత్రం సూపర్ ఉంటాయి, పర్వాలేదు మర్రి చెట్లకైతే. అందరు కళ్ళు కొట్టు ఇట్లా తాగటానికి వచ్చినప్పుడు కూడా అందరు ఈ చేనులలోనే ఉంటారు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక పోతాను ఈ దారికి. మేము ఈ ఊరికి వచ్చి చేపలు పట్టుకొని పోతా అంటే అందరు మమ్మల్ని చూసి అక్క మా ఊరికి వచ్చినామని అడుగుతాను. అందుకే ఇక వెళ్తాను మంచిగా. ఇది ఇండియన్ గ్యాస్, ఇది ఇండియన్ గ్యాస్ అన్నట్టు, ఇండియన్ గ్యాస్ ఆఫీసు. ఇక్కడ మొద్దులు అన్ని ఇక్కడ అన్నట్టు ఇక ఊరు దగ్గరకు వచ్చినాం, అయిపోయింది. ఇది మా ఊరు చూడండి. ఆ మధ్య మధ్యకే కూడా ఊరికి వెళ్ళి వస్తాను. పర్వాలేదు అంతా అన్ని ఊరు వచ్చింది, మంచిగా చూసుకుంటా వెళ్తాను. డాక్టర్ గీక్టర్లు అన్ని పర్వాలేదు. మా ఊరికి వచ్చినాం. ఇక ఇది గుండాల ఇల్లు అందుకు వెళ్తుంది ఈ రూటు, ఇది ఇల్లు అందుకు ఇది గుండాల మా ఇంటికి వస్తాను.
ఇది ఇల్లందు రోడ్ అని చెప్పు.
ఇక ఇది ఇల్లందు రోడ్డు, ఇది ఈ రోడ్డు మొత్తం ఇల్లందు మంచిగా వెళ్తుంది. ఇక ఇప్పుడు మా ముందుకు
నువ్వే సూ మంచిగా చూపించండి.
ఇక ఇది ఇల్లందుకు పోతుంది ఈ రోడ్డు అన్ని మంచిగా. కొంచెం అటు ఇటు పోతే ముందుకు పోతే పెట్రోల్ బంకు. ఇక ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇగో ఇది ఇటుక బట్టీలు ఇట్లా ఇవన్నీ ఉంటాయి, మంచిగా చూసుకోండి.
పెట్రోల్ పోతా చెప్పాను నేను.
అన్ని బాగానే ఉన్నాయి. ఇది మా రూటు. వెళ్తాను, మా ఇంటి దగ్గరికి వస్తాను ఈ రోడ్డు మీద మంచిగా.
ఇంకెంత దూరం ఉంది మన ఇల్లు?
ఇంకొక కిలోమీటర్ అర కిలోమీటర్ దూరం ఉంటుంది మా ఇల్లు. మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల నర నడిచినా ఇక అర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక వెళ్ళాలి. ఇక వచ్చేది ఎదురుగా వచ్చేది కరెంట్ ఆఫీస్ వస్తుంది. ఇక ఆఫీస్ వచ్చిందంటే మా ఊ మా బజార్కి వెళ్ళి వచ్చినట్టే. ఇక బండి మీద కదా మాటలు మాట్లాడతాను, మంచిగానే వినపడుతుంది. కరెంట్ ఆఫీసు గుండాల ఎంటర్ ఇక ఫస్ట్ ఇక్కడ ఇది ఆఫీసు కాబట్టి మంచిగా ఉంటుంది. ఇది గుండాల బోర్డు. ఇప్పుడు మా ఊరికి వచ్చినాం. ఈ రోడ్డు కదా మంచిగా అందరు వెళ్తాను. సండే కదా చాలా మంది తిరుగుతూనే ఉంటారు. ఇక మా ఊరికి వచ్చినాం, ఇక మా ఇంటి దగ్గరికే వచ్చినాం. ఇక వెళ్తాను మా ఇంటికాడికి వచ్చినాం. ఇక ఈ బజార్ తిరుగుతా ఇక ఇదే అయిపోయింది. మా బజార్కి వచ్చినాం సార్, మా ఇంటి దగ్గరికి వచ్చినాం. మా ఇంటికి పోతాను. ఇక ఇది మా ఇల్లు దారి. మా బజార్కు సీసీ రోడ్డు లేదు, మట్టి రోడ్డే. వెళ్ళాలి. ఇక ఇటు హాస్టల్ అప్పుడు ఇది ఒక క్యాంప్ ఉండే అప్పుడు, కానీ ఇప్పుడు మా ఇంటికి వెళ్ళి వెళ్తాను. ఇక ఇది హాస్టల్. ఇక ఇది మా ఇల్లు, ఇక్కడ అంగన్వాడి కేంద్రం. సరే సరే, అంత మా బజారు వాతావరణం ఇట్లున్నది. ఇక ఇప్పుడు మా ఇంటికి వచ్చినాం. ఇక దిగుతాం, మా ఇంటికి వచ్చినాం కదా, ఇక దిగుడే.
అబ్బాయి ఇప్పుడు వచ్చిన ఇంటికి.
అమ్మయ్యా మా ఇంటికి వచ్చినాం. ఎంత గంట రెండు గంటల సేపు అటే పోయినాం. వచ్చినాం మా ఇంటికి. ఇక చూడండి, ఇక చేపలు కడుగుతా. ఇక చూడు వాము కవర్లో చినిగిపోయినాయి, పానం తంటున్న చేపలు కదా తీసుకొచ్చింది. ఇక చూడండి, ఇక ఈ గిన్నెలు వేస్తాను. ఇక ఒక్కొక్క చేప, ఇక బొచ్చెలు మూడు బొచ్చెలు పట్టుకొచ్చిన.
బొచ్చెలే మూడు తెచ్చిన బొచ్చెలే.
ఇక ఇగో ఇవే బొచ్చెలు అనే చేపలు. ఇగో ఇవి బాగా రుచి ఉంటాయి కూర. ఇది అంటే చెరువు కాడికి పోయి తీసుకొస్తాం కదా, ఆ ఊరు చేప చాలా రుచిగా ఉంటుంది కాబట్టి అక్కడికి పోయి మూడు కిలోమీటర్లు అయినా పర్వాలేదు పోయి తీసుకొని వచ్చినాం. ఇది సరే చూడండి ఫ్రెండ్స్, ఇక మాపడికి చేపల కూర మాది. ఇక మంచిగా తింటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.